రైతులందరికీ నమస్కారం అన్న. Welcome to my channel Mahesh agriculture. ఈరోజు మనం వరి పంటను ఆశించే మరియు తీవ్ర నష్టం కలిగించే కాటుక తెగులు లేదా మానిపండు తెగులు నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇది రావడానికి ముఖ్య కారణాలు వచ్చేసి వాతావరణం తేమ అధికంగా ఉండడం, అధికమైన ఎండ మరియు మబ్బులతో కూడిన వర్షం పడడం వల్ల తెగులు ఆశిస్తుంది. ముందుగా ఇలా పసుపు ఉండలు ఉండలుగా వస్తుంది. తర్వాత గింజ పూర్తిగా నల్లబడిపోయి
తాలు గింజలాగా మారుతుంది. తద్వారా రైతుకు తీవ్ర నష్టం కలుగుతుంది.
ఇది పంటకు ఆశించడం వల్ల ముప్పై నుంచి యాభై శాతం దిగుబడి తగ్గిపోతుంది. ఈ తెగులు నివారణ కొరకు మనము ముందుగా మొక్కలు విత్తే సమయంలో కార్బోడిజం మరియు మ్యాంకోజెబ్ అనే టెక్నికల్ గల సాఫ్ అనే మందుతో ఒక కిలోకు రెండు గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా ఈ తెగులు రాకుండా అరికట్టవచ్చు. ముందుగానే ఈ తెగులు ఆశించిన తర్వాత Propiconazole twenty five percent E C systemic fungicide అయినా మనకి మార్కెట్లో లభిస్తుంది. సింజెంటా కంపెనీ టిల్ట్ ఎకరాకు మూడు వందల ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవడం ద్వారా దీన్ని నివారించుకోవచ్చు. లేదా మార్కెట్లో ఇంకొక మందు tebuconazole plus ప్రాపికొనజోల్ అనే మందు లభిస్తుంది, ఫంగిసైడ్ Bayer company nativo.
Tebuconazole plus trifloxystrobin.
ఇది చే ఈ మందు స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా మనము ఈ తెగులు నివారించుకోవచ్చు. ఈ నేటివో అనే మందును ఎకరాకు వంద నుంచి నూట యాభై గ్రాములు స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే.